ఏలూరులో టీడీపీ శాశ్వత సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ చేతుల మీదుగా శాశ్వత సభ్యత్వ రుసుము ₹1,00,000 చెల్లించి టీడీపీ కార్యకర్తలు సభ్యత్వం తీసుకున్నారు. వచ్చే వారంలో పోలవరం ప్రాంతంలో చంద్రబాబు పర్యటిస్తారని ఎంపీ తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభించేందుకు కార్యాచరణ రూపొందిస్తారని, 2 సంవత్సరాలలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఇవాళ సభ్యత్వాల కార్యక్రమంలో పర్మనెంట్ సభ్యత్వాలు ఇవాళ ఒక 30 సభ్యత్వాలు చేస్తున్నాము. వచ్చే రోజుల్లో ఇంకా పర్మనెంట్ సభ్యత్వాలు కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా మన ఏలూరు కాన్స్టిట్యున్సీ సభ్యత్వాలు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంకా కొంచెం టార్గెట్ రీచ్ అవ్వడానికి అందరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే గారైనా కానీ, అక్కడ ఉండే ఇన్ఛార్జెస్ మండల పార్టీ ప్రెసిడెంట్లైనా కానివ్వండి, అన్ని పక్కల ఒక రకంగా చెప్పాలంటే మంచి ముందు ఎప్పుడూ లేనంత సభ్యత్వాలు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్ట్ గురించి చెప్పాము. పోలవరం ప్రాజెక్ట్ కూడా ఈ వచ్చే రోజుల్లో దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళందరితో కొంచెం కూర్చొని మాట్లాడడం. నిన్న కూడా నేను ఢిల్లీ పోయినాను, వాళ్ళతో కూడా కూర్చొని నిన్న నేవీ వాళ్ళ డిఫెన్స్ వాళ్ళతో కూర్చొని నిన్న డిస్కషన్ జరిగింది. నిన్న వాళ్ళ కమిటీ మీటింగ్ జరిగేటప్పుడు కూడా వాళ్ళని కలిసి నేవీ ప్రాజెక్ట్ గురించి టోటల్గా అండర్స్టాండింగ్ చేసుకోవడం జరిగింది. ఇవాళ నేవీ ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో పోలవరంలో కట్టడం ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ ఇంకొకటి ఏంటంటే పోలవరంలో నిరాశ్రితులకు సంబంధించి కలెక్టర్ గారితో మాట్లాడాము. అలాగే ఇవాళ కలెక్టర్ గారిని, స్పెషల్ కలెక్టర్ గారిని కూడా పెట్టి, అలాగే పోలవరం ఇన్ఛార్జికి సంబంధించినది కూడా పెట్టి, పోలవరం ఇన్ఛార్జిని కూడా, పోలవరం డ్యామ్ ఇన్ఛార్జిని కూడా అక్కడ ఇది వేసి ఒక మీటింగ్ లాగా కండక్ట్ చేయాలని ప్లానింగ్ చేస్తున్నాం. నిర్వాసితుల సమస్యలే ఎప్పుడు కూడా గ్రీవియన్సెస్లో ఎక్కడికి పోయినా కూడా, ఈవెన్ కలెక్టర్ గ్రీవియన్సెస్లో అయినా కానివ్వండి, అలాగే నేను పోయినప్పుడైనా కానివ్వండి, అలాగే అక్కడ ఉండే ఎమ్మెల్యే గారికైనా కానివ్వండి, పోలవరం సంబంధించిన నిర్వాసితుల సమస్యలే చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి ఈ పోలవరంలో.
ఈసారి పోలవరం నిర్వాసితుల సమస్యలన్నీ తీర్చడానికి అలా అసలు ఏమేం సమస్యలు ఉన్నాయి ఏంది ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తక్షణమే ఒక మీటింగ్ కలెక్టర్ గారు కండక్ట్ చేస్తారు మీటింగ్ని. ఆ మీటింగ్లో ప్రతి ఒక్క నిర్వాసితులకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తెలుసుకుంది. అవన్నీ కూడా ఒక ఎస్టిమేషన్ అంతా కూడా తయారు చేసి అది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు నోటీస్లో కూడా పెట్టి అసలు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఒక ప్లానింగ్ చేస్తున్నామని ఈవెన్ పోలవరం ప్రజలు కూడా తెలుపుతున్నాం. అలాగే వచ్చే వారమైనా సీఎం గారు వచ్చే ప్రోగ్రాం ఉంది. పోలవరం డ్యామ్ని ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఎప్పటి నుంచి ప్రాజెక్టు స్టార్ట్ చేయబోతున్నారో సీఎం గారే అనౌన్స్మెంట్ చేస్తారు. ఇవాళ మీరు చూస్తే పోలవరం ప్రాజెక్టు వచ్చే 2 ఏళ్లలోనే కంప్లీట్ చేయాలనేది మా ప్లానింగు. బట్ అది చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఈ వచ్చే రోజుల్లో పోలవరంకి వచ్చిన తక్షణమే ఆయన కూడా అనౌన్స్ చేస్తారు, ఎప్పటికెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తామని కూడా తెలుపుతామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఏలూరులో ఒక ఇండస్ట్రీ ట్రేడింగ్ సంబంధించిన ఇండస్ట్రీ వచ్చే జనవరిలో స్టార్ట్ చేయబోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఒక కంపెనీ వాళ్ళు ముందుకొచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. ఆ ఇండస్ట్రీ కూడా వచ్చే రోజుల్లో జనవరి అయినా ఫిబ్రవరిలో అయినా ఫౌండేషన్ స్టోన్ అయిపోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మన ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని కూడా తీసుకొని రావడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ నిన్న కూడా సెక్రటరీ గారిని, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ సెక్రటరీ గారిని కూడా కలిసాము. ఎట్టి పరిస్థితుల్లో ఇండస్ట్రీస్ మాకు కూడా చాలా వరకు ఏలూరుకి ఇండస్ట్రీస్ కావాలని అడుగుతున్నాం. అలాగే నిన్న కూడా ఒక ఇద్దరు ఇండస్ట్రియలిస్టులను కూడా కలిసాము. ఏలూరులకి ఇండస్ట్రీస్ తీసుకొని రావడానికి ఫుల్ ప్రయత్నం చేస్తున్నాం. అది ఒక్కరోజుతో అయిపోదు, చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇండస్ట్రీస్ వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఆంధ్రాకి ఇప్పుడిప్పుడే కొంచెం చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వల్ల ముందుకు వస్తున్నారు. అలాగే ఇవాళ ఒక ఇండస్ట్రీ వాళ్ళు రావడానికి పాజిటివ్ చూపించారు. వాళ్ళ ఫౌండేషన్ కూడా ఏమని వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు కూడా వచ్చే జనవరి ఫిబ్రవరి ఎల్లా వాళ్ళ ల్యాండ్స్ అన్నీ కూడా చూసుకుంది. వాళ్ళు కూడా అప్పుడే ఇవాళ వచ్చి అన్నీ కూడా వాళ్ళు అప్పుడే ల్యాండ్లు అన్నీ చూసుకుంటున్నారు.